Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్లపై కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. వారికి పెన్షన్లు కొనసాగింపు అలాగే నెలకు ఆరు వేలు చొప్పున అయితే ఇస్తారు. వాళ్ళకు నోటీసులతో సంబంధం కూడా లేదు. ఎవరికి ఆరు వేలు ఇస్తారు, మరి ఆ వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ గవర్నమెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల చేపట్టిన ఆరోగ్య అలాగే దివ్యాంగుల పెన్షన్ల తనిఖీల్లో ఒక సమస్య అయితే బయటపడింది. అనర్హులుగా గుర్తించిన మానసిక వైకల్యం ఉన్న పద్దెనిమిదేళ్ల లోపు పిల్లలకు నోటీసులు అయితే ఇచ్చారు. అయితే ఆ నోటీసులను గ్రామ పేదరిక నిర్మూలన సొసైటీ ఎస్సీఆర్పి అధికారులు ఆపేశారండి. కేంద్ర చట్ట ప్రకారం పద్దెనిమిదేళ్ల లోపు పిల్లలకు శాశ్వత వైకల్య ధృవీకరణ పత్రాలు ఇవ్వకూడదు. కొంతమంది పిల్లలకు నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉన్న తాత్కాలిక వైకల్యంగా చూపిస్తూ నోటీసులు అయితే ఇచ్చారు. ఈ విషయాన్ని అధికారులు ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్లారు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ నోటీసులను నిలిపివేయాలని ఆదేశించింది. పిల్లలకి అన్యాయం జరగకుండా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకొని ఉందండి. ఇక మానసిక వైకల్యంతో బాధపడుతున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పొందుతున్న పద్దెనిమిదేళ్లలోపు పిల్లలకు పెన్షన్లు ఆపకుండా కొనసాగుతాయని గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ తెలిపింది. పిల్లల తల్లిదండ్రులు ఇకపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పద్దెనిమిదేళ్ల సంవత్సరాల వయసులోపు మానసిక వైకల్యం ఉన్న పిల్లలకు నోటీసులతో సంబంధం కూడా లేదు. ఇక వారికి యథాతథంగా పెన్షన్లు అయితే కొన కొనసాగుతాయి. ఒక్కొక్కరికి ఆరు వేల రూపాయలు చొప్పున పెన్షన్లు అయితే కొనసాగిస్తారు. ఇక నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉండి అరవై ఏళ్ళు పైబడిన వారికి వృద్ధుల జాబితాలో మార్చారు. వారికి నాలుగు వేల పెన్షన్ అయితే ఇస్తారు. తక్కువ వైకల్యం ఉన్న వారికి అనర్హులుగా అయితే గుర్తించారు. ఈ మేరకు సచివాలయాల ద్వారా సమాచారం ఇచ్చారు. అర్హత ఉంటే మళ్ళీ అపీలు చేసుకోవచ్చు. నోటీసులు అందుకున్న వారు అపీలు లెటరు, ఆధార్ కార్డు నకలును కమిషనరు అలాగే ఎంపీడీఓలకు ఇవ్వాలి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి అనారోగ్యంతో బాధపడుతున్న వారికి దివ్యాంగులకు ఇస్తున్న పెన్షన్లను పరిశీలి పరిశీలన అయితే చేస్తుంది. ఈ మేరకు అనర్హులకు నోటీసులు అయితే జారీ చేస్తున్నారు. ఇక అర్హులైన వారికి అన్యాయం జరగకూడదని సీఎం ఆదేశించారండి. తాత్కాలిక సర్టిఫికెట్లు ఉన్న దివ్యాంగులకు హెల్త్ పెన్షన్ పొందే వారికి పెన్షన్ ఆపకూడదని ఆయన స్పష్టం చేశారు. వారికి పంపిన నోటీసులు వెనక్కి తీసుకోవాలని చెప్పారు. దివ్యాంగులకు హెల్త్ పెన్షన్ పొందే వారికి నెల నెల పెన్షన్ ఇవ్వాలని సీఎం స్పష్టం చేశారండి. వారికి పంపిన నోటీసులు కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.